ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ ఐదు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మరియు అతడు రాజ్య సింహాసనమందు ఆసీనుడైన తర్వాత లేవీయులైన యాజకుల స్వాధీనములోనున్న గ్రంథమును చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు రాసుకొనవలెను. వ్యాఖ్యానాంశం: దేవుని వాక్యమునకు అనుగుణముగా జీవితమును సరిచేసుకొనుట. వ్యాఖ్యానాంశం: దేవుని వాక్యమునకు అనుగుణముగా జీవితమును సరిచేసుకొనుట. వ్యాఖ్యానం: ఎప్పుడైనా ఎక్కడైనా పరిపూర్ణమైన రాజకీయ వ్యవస్థ ఉందా? క్రియలను బట్టి చూచినట్లయితే లేదని చెప్పాలి. సిద్ధాంతములను బట్టి అవునని చెప్పాలి. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను పాలించే విషయములో ప్రతి చిన్న విషయమును స్పష్టంగా వివరించాడు. వారు తమ్మును ఏలుట కొరకు ఒక రాజును కోరుకొంటారని దేవుడు ముందుగానే ఎరిగి ఉన్నాడు. దానికి అనుగుణంగానే మోషే పలికిన వీడ్కోలు మాటలలో ఆ కాలమునకు అవసరమైన విషయములను ముందుగానే పొందుపరిచాడు. ఇశ్రాయేలీల రాజులకు దేవుని చిత్త ప్రకారమైన విషయాలు ఏవైతే అన్వయించబడినవో అవి ప్రతి నాయకునికి కూడా అన్వయింపదగినవి. అంతేకాదు, మనం ప్రత్యక్షంగా పాలించే స్థితిలో ఇంకా లేనప్పటికీ ఈ మాటలు ప్రతి విశ్వాసి ఆచరించవలసిన ప్రాధాన్యత కలిగి ఉన్నవి. ఎట్లనగా, క్రీస్తు ఈ లోకమును ఏలునప్పుడు మనము కూడా ఆయనతో పాటు ఏలుతాం. అయితే ఆయన ఇప్పటికే మనలను రాజులనుగా చేశాడు. అంతేగాక మనము ఆయనను బట్టి రాజులైన యాజక సమూహంగా కూడా చేయబడి ఉన్నామని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలోను, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా చదువుతాం. ఇశ్రాయేలీల మీద రాజుగా అధికారము చేపట్టిన వ్యక్తి వెనువెంటనే తన పరిపాలనా చర్యలను ప్రారంభించకూడదు. దానికంటే ముందుగా అతడు దేవుడు అనుగ్రహించిన ధర్మశాస్త్రం యొక్క ప్రతిని తన కొరకు సిద్ధపరుచుకోవాలి. దానిని ఒకసారి చదవటం కాదు, లేక ఇతరులు రాసే విధంగా దానిని చెప్పటం కూడా కాదు. అతడే ఆ ధర్మశాస్త్రం యొక్క ప్రతిని తన స్వహస్తములతో వ్రాసుకోవాలి. అంటే తన చేతి వ్రేళ్లలో నుండి జాలువారిన వాటిని అతడు జ్ఞాపకముంచుకోగలడు. అలాగైతే మనకు కూడా బైబిలులోని వచనాలను రాసుకొని కంఠస్థం చేసే అలవాటుందా? నీవు ఈ విధంగా కంఠస్థం చేస్తే అవి నీ జీవితాన్ని రూపుదిద్దగలవు.
రాజు తన వ్యక్తిగత జీవితాన్ని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాల్సి ఉన్నది. ఈ విషయములో అతడు తన ప్రజలకు మాదిరిగా ఉండాలి. ఇంకను అతడు తన విధి నిర్వహణ అంతటిలోనూ ధర్మశాస్త్రమునకు బద్ధుడై ఉండాలి. ధర్మశాస్త్రమునిచ్చింది తాను కాదు, దేవుడే. గనుక రాజు దేవునికే లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నది. మన జీవితంలోని చిన్న విషయముల్లోనూ పెద్ద విషయముల్లోనూ అట్టి రాజులు మనకుండాలి. వారు దేవుని చిత్తమును ఎరిగిన వారై తమ వ్యక్తిగత జీవితమును ప్రభు కొరకు వారు చేయు పరిచర్యను దేవుని చిత్తమునకు అనుగుణముగా సరిచేసుకుని వారై ఉండాలి. సహోదరుడు ఫ్రాంక్ ఊల్రిచ్. శుభములతో వందనాలు.